సార్, బొల్లి మచ్చలు ప్రమాదకరం అంటారా సార్? వాళ్ళని ఎలా చూస్తారంటే అదో వింతగా చూస్తూ ఉంటారు సార్.
లేదండి. బొల్లి మచ్చలు అనేది ఓన్లీ ఒక కాస్మెటిక్ ప్రాబ్లమేనండి, not physical problem. But మానసికంగానే బొల్లి మచ్చలు రాగానే టెన్షన్ అయిపోవడము, దానివల్ల మానసికంగా ఎఫెక్ట్ కావడము, కృంగిపోవడము. ఎందుకు అంటే బొల్లి మచ్చలు వచ్చిన వారిని సమాజము అదో రకంగా చూస్తుంది, వాళ్ళను ఐసోలేట్ చేస్తుంది, వాళ్ళను ఉద్యోగాలు ఇవ్వకుండా కూడా చాలా ప్రాబ్లం గా బాధ పెడుతుంది. చాలా మంది ఈ బొల్లి మచ్చల పేషెంట్స్, ఈవెన్ నేను 40-45 ఇయర్స్ వచ్చినా కూడా మ్యారేజ్ కాకుండా ఉన్న వాళ్ళని నేను కొద్ది మంది చూశానండి. ఇది చాలా బాధాకరం. యాక్చువల్లీ బొల్లి మచ్చలు అంటువ్యాధి కాదు, బట్ అయినా కానీ పబ్లిక్ లో ఒక రకంగా ఇది లెప్రసీ మచ్చలేమో అనే భయంతో వాళ్ళను ఐసోలేట్ చేసేసి ఇదాగా ఉంటుంది. చిన్నపిల్లల్లో మచ్చలు వస్తే వాళ్ళని బ్యాక్ సీట్ లో కూర్చోబెట్టడము, అందరికీ తగ్గదు అనేది ఏం లేదండి. తెల్ల మచ్చలు ఎక్కడ వచ్చినా కానీ దానికి లేజర్ ట్రీట్మెంట్ అనేది బాగా పనిచేస్తుంది. ఎలాంటి నొప్పి, మంట, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. జస్ట్ 2-3 వారాల్లో చేంజ్ కనిపిస్తుంది. ఫస్ట్ వైట్నెస్ బై పింకిష్నెస్ వస్తుంది, 5-6 వారాల్లో బ్లాక్ స్పాట్స్ వస్తాయి. అప్రాక్సిమేట్లీ 6 to 8 మంత్స్లో తగ్గిపోతుంది. కానీ lips, finger tips, palms, soles ఈ ఏరియాలో మాత్రం ఇంప్రూవ్మెంట్ స్లోగా ఉంటుంది.